Hi friends, welcome to Trends Adda Vlogs. Friends, మాకు ఒక పార్సల్ వచ్చింది. ఇందులో ఏముంది అనుకుంటున్నారా? మా Kannayya స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత దీన్ని Unboxing చేద్దాం. ఈలోపు మా గార్డెన్లో కొన్ని కొత్త చెట్లు పెట్టినాం, వీటిని చూద్దాం పదండి. ఫ్రెండ్స్, రీసెంట్లీ మేము ఈ పూల చెట్ల కోసం ఈ గద్దెనైతే కట్టించాం. దీనికి ఇంకా టైల్స్ వేయాలి, కాకపోతే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, వర్షాల వల్ల వేయడం కలవట్లేదు. ఒకసారి మా చెట్లను చూద్దురు రండి. చూడండి ఫ్రెండ్స్, మల్లె చెట్టు, ఇది చామంతి ఎల్లో, ఇది చామంతి మెరూన్, ఇది ఇంకో మల్లె, దొడ్డు మల్లె అంటారు కదా ఫ్రెండ్స్ అవి. మా గులాబీ పువ్వు చెట్లు చూద్దురు రండి, రెడ్ గులాబీ. ఇగో ఈ మూలలో చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి చిన్ని రెడ్ గులాబీ. ఇది ఆరెంజ్, చిన్న ఆరెంజ్ ఇది. ఇది కూడా మా ఆయన మొన్న జగిత్యాల వెళ్ళినప్పుడు చెట్లు వేసినామని చెప్పినాం కదా, ఆయనకు తెలియక మళ్ళీ రెడ్ తెచ్చిండు. తెచ్చింది ఏం చేద్దామని మళ్ళీ పెట్టేసినాం. ఇది ఏ కలరే?
రెడ్డే ఉంది అది కూడా.
ఏం రెడ్ ఆరెంజ్ రెండు మిక్స్ అయినట్టుంది కదా. ఇదేమో ఎల్లో, అది ఆరెంజ్ ఫ్రెండ్స్. అది చిన్న ఆరెంజ్, ఇది పెద్దది. కాకపోతే ఆరెంజ్లు కూడా మా ఇంట్లో రెండు ఉన్నాయి, ఆయనకు తెలియక రెడ్ ఆరెంజ్ రెండు తెచ్చిండు. ఇగో ఇది ఆరెంజ్, ఇదేమో పింక్, చిన్న వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇది అశోక చెట్టు, ఇది ఇంటి ముందు ఉంటే చాలా మంచిదట, అందుకనే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్
అచ్చా, మామిడి చెట్లు ఎక్కువ ఉంది కానీ మామిడి చెట్టు కాదు,
అశోక చెట్టు. అలాగే ఇక్కడ శంకుపూల చెట్టు పెట్టినాం, చూడండి శంకుపువ్వు ఎంత బాగా పూసిందో. అంతకుముందు ఇంట్లో కుండీలు ఉండేవి కదా, చెట్ల కుండీలు, ఆ గద్దె కట్టిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసినాం చూడండి. అలాగే ఇంటి బయట కూడా కొన్ని చెట్లు పెట్టినాం ఫ్రెండ్స్, వాటిని కూడా చూద్దాం రండి. ఇది లోపల ఉంది కదా కొబ్బరి చెట్టు, అదే కాకపోతే ఈ రోడ్డుకు పెట్టినాం కాబట్టి బర్రెలు అవి ఇవి అన్నీ తింటున్నాయి.
ఆహారం అయింది అది.
ఇది రెడ్ మందారం, అది పచ్చికూర చెట్టు. ఇది ఈ గంధం కలర్ పూస్తాయి కదా మందారం అది. ఇదేమో కాడమల్లి, ఇక్కడ సేమ్ పింక్ గులాబీ. ఇది నందివర్ధన్ చెట్టు.
ఫ్రెండ్స్, నేను స్కూల్కి వెళ్ళి వచ్చేలోపు అయితే ఆల్రెడీ సమ్ వీడియో చేసిళ్ళు, మళ్ళీ Unboxing వీడియో ముంగడ పెట్టిళ్ళు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కబోర్డ్ ర్యాకు. సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి మనమే ఫిట్ చేసుకోవాలి. చూద్దాం మరి లోపల ఏమైనా గైడ్లైన్స్ ఇచ్చారో లేదో. సో ఇది వచ్చేసరికి Plastic Cupboard, వుడ్ అయితే కాదు.
ఫ్రెండ్స్ చూద్దాం ఎట్లుంటుందో.
మనకైతే ఇందులో బిల్ అయితే వచ్చింది, అమెజాన్లో పర్చేజ్ చేసినాం ఇది.
అవో పీసులు పీసులు వచ్చినాయి
సో మొత్తం ర్యాక్స్ అయితే వచ్చినాయి
చూడండి. ఇదైతే బాగా గోస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇంతకుముందు రివర్స్ పెట్టినాం, సో ఇప్పుడైతే స్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే క్యాప్ ఓపెన్ కావాలంటే ఇక్కడ ఒకటి అది ఉంది, ఇది పైకి రావాలి. ఓకే, ఈ క్యాప్ ఇక్కడ
చూడండి మా తమ్ముడు మంచిగా ఉన్నాడు కదా, చూడండి క్రాక్ చదువు కూడా ఏరుతుండు.
గ్లాసుల తర్వాత వీడియో
ఇలా పట్టకపోతే మళ్ళీ.
మంచిగా ఉన్నావు. ఏది మళ్ళా నోరుకి ఏమైంది? సరదా ఎంత పొంగునోరు?
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఎంత చదువుకున్నా చదువుకోవడం లెక్క అయిపోయింది మా పరిస్థితి. అటు ఇటు దానిలాడైతే ఇక బాక్స్ తయారు చేసినాం. సో ఇటువంటివే మిగతా ఇంకా ఐదు బాక్సులు అవుతాయి. సో ఇది ఒకటి, దీని మీద ఇంకా స్టెప్స్ అయితే వస్తాయి అన్నట్టు. సో చూడండి, డైరెక్ట్ ఇది ఇలా ఉంటుంది. ఆన్ చేసేసుకొని మీదకి స్క్రోల్ చేసుకోవచ్చు, తీయడం అవసరం లేదు డోరు.
చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే దీన్ని ఇక్కడ సెట్ చేసిన చూడండి ఎంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ర్యాక్ చూడాలనుకుంటే ఇలా అని లోపలికి ప్రెస్ చేస్తే అయిపోయాయి. సో డోర్ మళ్ళీ డిస్టర్బెన్స్ అయితే ఏముండదు.
ఫ్రెండ్స్ మా ఇంకొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాం
ఇవి స్టోరేజ్ బాక్సెస్.
ఫ్రెండ్స్. కొన్ని కొన్ని సామాన్లు అయితే ఇలా పెట్టచ్చు, చిన్న చిన్నవి మనకు యూజెస్ అవుతాయి ఇక అటువంటి.
ఇవేంటి రా Kannayya?
ఏంటి నాకు కూడా తెలియదు. అవు
రెండు.
రెండు
Cosmetic organiser box.
Cosmetic organiser box చూడండి ఫ్రెండ్స్.
సో బాక్స్ అయితే ఇట్లా ఉంటుందట. చూద్దాం మరి ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత బాక్స్ అయితే ఎలా ఉంటుందో.
చూడండి, ఇది ఇలా ఉంది. ఇందులో పౌడరు, మన దువ్వెన్లు, చిన్న చిన్న పిన్నులు, అందులో క్లిప్పులు, హెయిర్ క్లిప్పులు, నెయిల్
టూ ర్యాక్స్ అయితే వచ్చినాయి. సో మంచిగా ఉన్నాయి చిన్నగా.
మన మనకి ఇష్టం ఉన్నైతే పెట్టుకోవచ్చు, ఓన్లీ ఇవే అని కావు.
స్టిక్కర్స్ కూడా పెట్టుకోవచ్చురా. ఇవి బాగున్నాయి ఫ్రెండ్స్, మాకు బాగా నచ్చినాయి. అందుకనే ఒకటి కాదు రెండు ఇచ్చినాం. ఒకటి సిరప్స్కి పనికొస్తుంది, ఒకటికి నాకు పనికొస్తుంది.
ఫ్రెండ్స్ చూసారుగా ఈరోజు ముచ్చటైతే ఇదే. చూడండి ఇవన్నీ అయితే మేము ఇప్పుడు Unboxing చేసేసినాం. మరి ఇలాంటివి మీకు యూజెస్ అయ్యేటివి కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక Trends Vlogs. Bye bye.
ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేస్తాం ఫ్రెండ్స్.